అందరికీ శుభమస్తు. అరవిరసిన పూబోని సరాగాల మాటలతోటి అందరినీ ఆకట్టుకున్న రారాణి, అమ్మ సేవలో నేను ఎప్పుడూ ముందు అంటూ ఎంతో చక్కగా ప్రకృతికి ఎంతో మమేకమైన దగ్గరకు అయిపోయి చక్కటి ప్రయాణాల విందు, స్నేహితులతో ఎప్పుడు కలగలుపుల నవ్వులతోటి ఎంతో అద్భుతమైనది నా ప్రియ. చూడండి ఎంతమంది మిత్రులో తన వెంట. నేనొక్కదాన్నే కాదు, మిమ్మల్ని అందరినీ ప్రతి దేవాలయానికి నేను తీసుకెళ్తాను. దైవంతో మమేకమయ్యే వారితో కూడా ఎంతో చక్కటి అనుబంధాన్ని అలా తాను పెంచుకుంటూ అందరినీ ఆ బాటలోకి నడిపించేటట్లుగా చేస్తుంది. గణపతి నవరాత్రులలో అయినా స్నేహితులతో చెలోక్తులు పలుకుతూ ఎంత అద్భుతంగా కబుర్లు చెప్పుకున్నా నీ వెంటే మేము అంటూ ఎప్పుడు ప్రేమతో సరాగాలు పలికే తన స్నేహితులు ఎంతమందో మనసుని అలా దోచేసుకుంది నా ప్రియ. గురుదేవుల సన్నిధి ఎప్పుడూ నాకు సౌఖ్యం అనుకుంటూ ఆ గురు సన్నిధిని మెచ్చే వారితోటే తన స్నేహాన్ని గడుపుతూ ప్రతి క్షణము ఒక సుందరమైన నందన వనముగా తన జీవితాన్ని పొందుపరుచుకుంటూ ఎంతో అద్భుతంగా తాను ఉంటూ మిగతా వారిని కూడా అలా ఆనందింపచేసే ప్రియకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. దైవము తనకి నలుగురు అక్కలని ఇచ్చినా కూడా ఇక్కడ ఇచ్చే దైవం శారదాంబ ఇచ్చిన దైవం ఇచ్చిన ఈ అక్కలంటే ఎంతో ప్రాణం. ఈ అక్కలను చూసుకొని ఎంతో మురిసిపోతూ ఉంటుంది. భర్త తోడు, తన సహవాసమైన ఆ భర్తతోటి పిల్లలతోటి ఎప్పుడూ మమేకమైపోతూ అమ్మ సేవకే ఈ జీవితం, గురు సేవకే నేను అంకితం అనేటట్లుగా ఉండే నా ప్రియాతి ప్రియమైన ప్రియ, నా కుందనపు బొమ్మ అంటూ నేను ముద్దుగా పిలుచుకుంటూ వీణ పట్టిన సరస్వతీదేవిలా అమ్మ హృదయంలోనికి తొంగి చూసే బాలగా, యవ్వనానికి వచ్చిన చక్కటి స్త్రీమూర్తిలా అందరిలోనూ అలా మమైకమయ్యి మీ చిరునవ్వే నాకు తోడు అంటూ ఎంతో గొప్పగా ఉండే నా ప్రియాతి ప్రియమైన మోముని తన మోముని అద్దంలో చూసుకుంటే చిరునవ్వే కనిపిస్తుంది. అలా ఎగిసిపడే అలలాగా చిన్న పిల్ల చిన్న పిల్ల మా అందరికీ అనిపించేటట్లుగా ఈ కుందనపు బొమ్మకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంతమంది మనసు దోచుకున్న నా బంగారు తల్లికి దీర్ఘాయుష్మాన్ భవ. పచ్చటి చిలకలలాగా కళకళలాడుతూ నీ మోములో చిరునవ్వు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
జన్మదినమిదం I ప్రియ సఖే సంతనోతు తే సర్వదా ముదం. జన్మదినమిదం I ప్రియ సఖే సంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషి, ప్రార్థయామహే భవశతాయుషి, ఈశ్వర సదా త్వాం చ రక్షతు. జన్మదినమిదం I ప్రియ సఖే సంతనోతు తే సర్వదా ముదం. పుణ్యకర్మణా కీర్తిమర్జయా, పుణ్యకర్మణా కీర్తిమర్జయా, జీవనం సదా భవతు సార్థకం, జీవనం తవ భవతు సార్థకం. జన్మదినమిదం I ప్రియ సఖే సంతనోతు తే సర్వదా ముదం.